గౌరవ డీజీపీ గారు మొట్టమొదటి రోజు ఒక మాట చెప్పారు, ఈ రాష్ట్రంలో ఏ బుక్ నడవదు, కేవలం కాకి బుక్ మాత్రమే నడుస్తుందని డీజీపీ గారు చెప్పారు. మరి ఈరోజు ఈ ఎపిసోడ్ అంతా చూస్తూ ఉంటే మరి ఈరోజు ఏం జరిగింది? ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడితేనే లేదా రీట్వీట్ చేస్తేనే ఇమీడియట్గా అరెస్టులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు కదా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్న వాళ్ళకి. మరి నగరం నడి బొడ్డున సీఎం నివాసానికి దగ్గరలో ఈ గన్ కల్చరు సెటిల్మెంట్ దందాలు నడుస్తుందంటే మరి డీజీపీ గారు స్పందించాలి కదా. ఇంత పెద్ద ఇష్యూ నడిచింది, సీఎం గారి ఇంటికి దగ్గరలోనే గన్ పెట్టి బెదిరించింది అన్నప్పుడు ఖచ్చితంగా డీజీపీ గారు ఎంక్వైరీ చేసి స్పందించాల్సిన అవసరం ఉందా లేదా? ఇది ఇట్లాగే వదిలేస్తే గల్లీకి ఒక గన్ను, బస్తీకి ఒక గన్ను, ఊరికొక గన్ను తెచ్చిపెట్టుకొని కల్చర్ని ఎంకరేజ్ చేసే ప్రమాదం, ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది, ఆ ప్రమాదం ఉంది. ఇప్పటికైనా డీజీపీ గారు స్పందించాలి.